Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో రాజశ్యామల కోటి కుంకుమార్చన ప్రోగ్రామ్ని చూస్తున్నాము. ఇది మన్నెగూడలోని బిఎంఆర్ ఫంక్షన్ హాల్లో అయ్యింది. ఇక్కడ చాలా పదిహేను వేల మంది మహిళల భక్తులతో ఏకకాలంలో గ్రీన్ కలర్ శారీస్ కట్టుకొని అయ్యింది. అందరూ వెహికల్స్లో, బస్సెస్లో, కార్లలో అలా వచ్చారు. ఎంత పది పదిహేను వేల మంది పబ్లిక్ అనుకున్నారు, కానీ పదిహేడు వేల మంది పబ్లిక్ దాకా వచ్చారు. స్త్రీలందరూ గ్రీన్ కలర్ అక్షయ తృతీయ రోజు గ్రీన్ కలర్ శారీస్ కట్టుకొని ట్యాక్స్ పెట్టుకొని వచ్చారు. చూడండి, కుబేర కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమని ఇచ్చి అర్చన చేయించారు. చాలా ఘనంగా, చాలా వైభవంగా, చాలా బాగా జరిగింది. వాట్సాప్ గ్రూప్ సర్క్యులేషన్ ద్వారా తెలిసి అందరూ చీరలు డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నారు. అలానే అందరూ గ్రూప్స్ లాగా కలిసి వచ్చారు. సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల్ అలా పలు ప్రాంతాల నుంచి వచ్చారు మహిళలు. నల్గొండ, దేవరకొండ, చింతపల్లి, ఉప్పల్, మన్నెగూడ, ఇబ్రాహీంపట్నం పలు ప్రాంతాల నుంచి వచ్చారు. శ్రీ రాజశ్యామలదేవి విగ్రహం చూశారు కదా. లోపల ప్లేస్ లేకపోతే బయట కూడా కూర్చొని అర్చన చేశారు. పూజలో కూర్చున్న వారందరికీ ఒక ఇస్తరాకు, ఒక యంత్రము, కుంకుమ ప్యాకెట్, ఆ గౌరమ్మ, ఒక పూస ఇచ్చారు. మా ఫ్రెండ్ నాగోల్ నుంచి వచ్చింది కార్లో. వెహికల్స్ ఎవరికి అవైలబుల్ ఉన్న విధంగా వాళ్ళు వచ్చారు. ఆదిలక్ష్మి గారు.
ఆ రోజు ఎండ కూడా చాలా తక్కువగా ఉండే, రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు అయ్యింది. మహిళలందరూ ఇలా కూర్చొని చేశారు. పీఠాధిపతి గురువు గారు గ్రీన్ కలర్ గాజులు వేసుకొని కాళ్ళకి పసుపు పారాని పువ్వులు పెట్టుకొని రమ్మనేసి గురుగారు ముందుగానే తెలియజేశారు. ఈ కుంకుమార్చనకి భోజనం చేసి రమ్మని గురుగారు ముందుగానే తెలియజేశారు. ఓం శ్రీ రాజ శ్యామలాయ నమః అంటూ కుంకుమార్చన చేయాలి అని చెప్పారు. అక్కడ పండితులు చేస్తున్నారు, స్త్రీలందరూ కలిసి చేస్తున్నారు. ఈ కుబేర కుంకుమ మనకి తిరుపతిలో లభిస్తుంది. ఈ కుంకుమ అర్చన చేసిన కుంకుమని మళ్ళీ స్వామీజీ తీసుకొని అక్కడ మళ్ళీ అర్చన చేసి తర్వాత ప్యాకింగ్ చేసి పంపిస్తా అని చెప్పారు. ఈ కుంకుమ చాలా బాగుంది. స్మెల్ వాసన సువాసనని వెదజల్లుతుంది. ఫస్ట్ లైన్ లో నిల్చున్న కూర్చున్న మహిళలు. రాజియా శ్యామల దేవి పుట్టినరోజు అక్షయ తృతీయ రోజు, అందుకే ఈ రోజు చేశారు. భక్తి టీంలో లైవ్ టెలికాస్ట్ చేశారు. ఈ రాజశ్యామల దేవి ఆలయము నిర్మల్లో ఉంది అంట. ధ్యానము ధ్యానం మీద గురించి గురువు గారు రాగానే జనాలు ఎలా విచ్చేసారో చూడండి. గురువు గారు లోపలికి వస్తున్నా రెండు గంటలకి గేట్ ఓపెన్ చేశారు. తర్వాత మహిళలందరూ వచ్చాక గురువు గారు వచ్చారు. తను మాట్లాడుతున్నారు. రాజశ్యామల దేవి పాటను పాడారు కొద్దిసేపు.
మహిళల హర్షధ్వానాలతో హాల్ మొత్తం నిండిపోయింది. అమ్మవారికి హారతిస్తున్నారు కుంకుమార్చన అయిపోయిన తర్వాత. అందరికి ప్లేట్లో కుంకుమ అందిన తర్వాత శ్యామలాదేవి గురించి పాట పాడారు. అబ్బాయి చాలా బాగా పాడారు. తర్వాత భజనలు చేస్తున్నారు చూడండి మహిళలందరూ కలిసి ఏకకాలంలో. గురువుగారు కొన్ని నీతి సూక్తులు చెప్పారు. అమ్మవారి భజన సంకీర్తనలు చేశారు. క్లాప్స్ కొట్టమని చెప్పారు. అది అవార్డు గిన్నిస్ బుక్ ఎక్కారు. దానికోసం మహిళలందరూ హర్షధ్వానాలతో తెలియజేశారు. World records Guinness book record ఇద్దరు వచ్చారు. స్వామీజీ మీ మహిళలందరికీ కలిపి ఈ అవార్డుని అంకితం చేస్తున్నానని తెలియజేశారు. పువ్వులతో కుంకుమతో అమ్మవారిని కొలిచారు. ఇక్కడ పదిహేడు మంది మహిళలతో జరిగింది. మళ్ళీ అక్కడ నిర్మల్లో అమ్మవారికి చేసి ప్యాకింగ్ చేసి అందరికీ అందజేస్తారంట. రెండు నెలల ముందు నుంచి అనుకుంటే అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు ఐదో తారీఖు నుంచి చేసి పిండి పుల్లారెడ్డి గార్డెన్స్ లో చేశారు. ముందు రోజు కుంకుమార్చన చేసి అమ్మవారికి పళ్ళని నైవేద్యంగా పెట్టారు. బయట ఉన్న వాళ్ళకి, దూరంగా ఉన్న వాళ్ళకి కూడా ఇలా ప్రొజెక్టర్ లో చూపి చూపించారు. దర్శన ఇచ్చారు స్వామీజీ.
ఒక కవర్ జిప్ లాక్ కవర్ లో ప్యాకింగ్ చేసి ఇచ్చారు కుంకుమ. మా ఫ్రెండ్ తను తను బైక్ మీద వచ్చింది వాళ్ళ అన్నయ్య వదినతో. ఎంత బాగా భక్తులు భక్తితో భజన చేస్తున్నారో చూడండి. మేము ఎంట్రన్స్ లో వెళ్ళేటప్పుడు చుట్టూ బయట ఎగ్జాక్ట్ టూ ఓ క్లాక్ కి ఓపెన్ చేశారు. లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఇలా ప్లేట్లన్నీ అరేంజ్ చేశాక కూర్చున్నాము. యాంకర్ మాట్లాడుతుంది. సర్దుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అందరూ మహిళలు. అక్షయ తృతీయ రోజు వైశాఖ మాసాన ఇలా కుంకుమార్చన చేస్తే చాలా అమ్మవారికి ప్రీతికరమైన రోజు, చాలా మంచిది అని గురువుగారు ఇలా చేయించారు. ఈ యంత్రం పైన ఓం శ్రీ రాజశ్యామల ఈ నమః అని రాసి ఉంది. స్వామి గారు కుంకుమార్చన చేస్తుంటే అందరినీ వచ్చి పలకరించారు. గిన్నిస్ బుక్ రికార్డు ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Next year కోటి మొక్కలను నాటడం ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నారు గురువు గారు. లాస్ట్ ఇయర్ విజయవాడలో ఇలానే చేశారు పూజని. ఇక్కడ ఐదు వేల మంది భక్తులతో చేశారనుకుంటా.
ఏకకాలంలో గ్రీన్ చీరలతో ఇంతమంది మహిళలతో చేయించినందుకు గిన్నిస్ బుక్ వాళ్ళు ఎలా రికార్డు ఇచ్చారో చూడండి. హర్షధ్వానాలతో స్టే హాల్ మొత్తం కిక్కిరిసిపోయింది. Please like, share, subscribe. Thank you friends. Guinness book record రెండు రికార్డ్స్ వచ్చాయి. యంత్రం చూడండి, మా ఫ్రెండ్ అమ్మవారి విగ్రహం, అక్కడికి వచ్చిన భక్త జనాలు, ఎక్కడ చూసినా ఆకుపచ్చమయం.